ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వేదాల్లో ఉన్నటువంటి కొన్ని అద్భుతమైన విషయాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ కలియుగంలో అనంతమైనటువంటి వేద రాశిని చదివిన వాడు ఎవడూ లేడు. మనకు లభిస్తున్నటువంటి కొన్ని శాఖలు మాత్రమే అధ్యయనం చేస్తున్నారే తప్ప అనంతమైన వేదరాశి దాని జోలికి వెళ్ళినటువంటి సమర్థుడు లేడు. దానికి కారణాలు అనేకం కావచ్చు. వేదము అనగానే మనకు అనేకమైన అపోహలుంటాయి. అయ్యో, ఇది అందరూ చదవకూడదేమో, ఇది మనకు అర్హత లేదేమో. చూడండి, వేదం అనేది మన భాషలో చెప్పుకోవాలంటే ఒక మీకు ఎలా చెప్పాలి, మీరు ఒక కారు కొన్నారనుకోండి. ఈ కారు కొన్నప్పుడు కానీ, లేదా ఒక టీవీ కొన్నప్పుడు కానీ, మరి ఏదైనా వస్తువు కొన్నప్పుడు కానీ ఒక బుక్లెట్ ఇస్తారు దానికి. అంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఒక బుక్లెట్ ఉంటుంది. ఒక టీవీ ఉందనుకో, దాంట్లో ఉన్న బటన్స్ ఎన్ని, దాని ఆపరేటింగ్ సిస్టమ్ ఏంది, ఈ టెక్నికల్ డాటా అంతా కూడా ఆ బుక్లెట్లో మీకు వివరించి ఉంటారు. మరి దాని బుక్లెట్ అని అంటారు, మరి మీకు ఏదంటారు మీరు అర్థం చేసుకోండి. నాకు తెలిసిన భాషలో చెప్తున్నా. అలాగే ఒక కారు తీసుకున్నా కూడా దాని మెకానిజం అంతా కూడా ఒక బుక్లెట్లో ఇస్తారు. అలాగే ఈ ప్రపంచాన్నంతా కూడా సృష్టించినటువంటి పరమాత్మ ఈ ప్రపంచంలో ఉండేటటువంటి జీవరాశుల్లో తెలివైనటువంటి వాడు, అంతర్గతమైన భావాన్ని ఇతరులకు తెలిపేటటువంటి వాక్శక్తి కలిగినటువంటి వాడు, వాక్కు ఉన్నటువంటి వాడు మానవుడు ఒక్కడే కదా. అలాంటి వారు ఈ ప్రపంచంలో ఎలా బ్రతకాలి, మానవుడి యొక్క జీవన విధానం ఏమిటి, తన గృహస్థ జీవితంలో ఏం చేయాలి, లేదు ఒక నాయకుడైనాడు, ఒక రాజైనాడు, వారి లక్షణాలు ఏవి, వాళ్ళు ఎలా బ్రతకాలి, వాళ్ళు ఎలా ఈ యొక్క వ్యవస్థను నడపాలి ఇత్యాది అనేకమైనటువంటి ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి ఈ జ్ఞానమంతా ఉండేటటువంటి ఆ బుక్లెట్ ఏదో ఉందో దాన్నే వేదము అంటారు. వేదము అంటే ఏంది? గ్రహించు అని, విశేషమైనటువంటి విధంగా గ్రహించు, జ్ఞానము, విజ్ఞానమని చాలా అర్థాలు ఉన్నాయి. కనుక కేవలం మనం ఏం చేస్తాం, వేదం అంటే ఏదో మంత్రాలు చదవటం, ఏదో దేవతామూర్తులకు అభిషేకాలు చేయటము ఇత్యాది మనం ఆలోచిస్తూ ఉంటాం. కొన్ని అలా ఉంటే కొన్ని డైరెక్షన్ ఇస్తాయి మనకు, మన జీవన విధానం ఎలా నడుపుకోవాలి అనేటటువంటి విషయాలు కూడా మనకు తెలుస్తాయి, తెలియజేస్తాయి. అలాంటి వాటిల్లో కొన్ని సాధన చేసేటటువంటి చిన్న మంత్రాలు ఉంటాయి, వాటికి స్వర సంబంధం లేదు. కొంతమంది అడిగారు, స్వామి స్వరం లేదు ఏమవుతుందో అని. ఒక చిన్న మంత్రం ఇప్పుడు ఆమ్నాయంలో తీసుకుంటే అన్నీ కూడా అనేకమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ఆమ్నాయ మందారం, ఆమ్నాయం అంటే వేదమే, దాంట్లో అనేకమైన మంత్రాలు ఉంటాయి. కరన్యాస, అంగన్యాసాలు, ఋషిన్యాసాలు, ధ్యానము ఇవన్నీ ఉంటాయి. వాటికి స్వర సంబంధం ఉండదు. అలాగే కొన్ని చిన్న మంత్రాలకు వాటికి స్వర స్వర సంబంధం లేదు. అది కేవలము భావనతో భావించి అలా నువ్వు దాన్ని మననం చేసుకుంటున్నారు. అంతర్గతమైనటువంటి మననానికి స్వరంతో సంబంధం ఏముంది? ఇక్కడ భక్తి ప్రధానమైనటువంటిది. ఇది వేదవాక్కు, పరమేశ్వరుడు నుండి వచ్చినటువంటి దివ్యవాక్కు అనేటటువంటి భావంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో. చూడండి, ఒక చిన్న పిల్లవాడు ముద్దు ముద్దుగా మాటలు వస్తూ ఉంటాయి. వాడు తల్లిదండ్రులు పేరు పెట్టి పిలిచాడు అనుకోండి, ఆ తల్లి మురిసిపోతుంది, అయ్యో నా పిల్లవాడు పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఇప్పుడు లక్ష్మమ్మ అని ఉందనుకో, వాడు ఉచ్చారణ దోషంతో ఏమంటాడు, లచ్చమ్మ అని అన్నాడు అనుకో, మురిసిపోతుంది, ముద్దాడుతుంది, నా బిడ్డకు మాటలు వస్తున్నాయని కదా. అలాగే మనము ఒక చిన్న పిల్లలు అంటే ఒక అజ్ఞాన దిశలో ఉండేటటువంటి వారం. పరమాత్మను మనం స్తుతించే వరకు మురిసిపోతాడు ఆయన, అయ్యో వీడు ఎంత ప్రయత్నం చేస్తున్నాడో చూడు, ముద్దు ముద్దు మాటలతో ఎలా పలుకుతున్నాడో అని వాళ్ళు మురిసిపోతారే తప్ప ఆగ్రహించేటటువంటి వారు దేవతలు కారు, పరమాత్మ అసలే కాదు. అది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎంత భావంతో, ఏ భావంతో, ఎంత భక్తితో పరమాత్మను నువ్వు కీర్తిస్తున్నావో అది చూస్తాడు. కనుక నిర్భయంగా చెప్పేటటువంటి విషయాలను గ్రహించండి. అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇక్కడ మనకు ప్రతిష్టారహస్యము అనేటటువంటి ఒక అంశం ఉంది. ఈ ప్రతిష్టారహస్యము అనేటటువంటిది ఋగ్వేదంలో మనకు ఎనిమిదవ ప్రపాఠకంలో అరవయవ సూక్తంలో పదహారవ మంత్రం ప్రతిష్ట గురించి చెప్తుంది. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏం చేస్తాడు? ప్రతిష్టను కోరుకుంటారు. అప్రతిష్టను ఎవ్వరూ కూడా కోరుకోరు. కోరుకుంటారు ఎవరైనా? నేను అప్రతిష్ట పాలు కావాలని ఎవ్వడు అనుకోడు. ఆఖరిగా బిచ్చగాడైనా సరే ప్రతిష్ట కోసంగానే పాకులాడతాడు. అంటే ప్రతిష్ట అంటే ఊర్ధ్వగమనము. ప్రతిష్ట అప్రతిష్ట పాలు కాకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తుంటాడు. అలాంటి వాడికి ప్రతిష్టాబలం ఎలా చేకూరుతుంది అనేది అంశం. ఎంత గొప్ప అంశం అండి ఇది. పర్సనాలిటీ డెవలప్మెంట్ అని మనం ఏదేదో క్లాసులు నిర్వహిస్తుంటారు. వేదానికి మించినటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి చెప్పేటటువంటివి మరి ఇవి లేవనే నా అభిప్రాయం. ఇక్కడ మనకు ఆ మంత్రాన్ని ఒకసారి పరిశీలించి చూడండి. సప్తహోతారఘంతమిత్ ఏళతే త్వా అగ్నే సత్యజం అహ్రయం భస్తే అద్రిం అహ్రయం వినస్తే అద్రిం తపసా విశోచిషా ప్ర అగ్నితిష్ట జనాన్ అతిహి. ఈ మంత్రం యొక్క ఉద్దేశాన్ని గ్రహించండి. అంటే ఈ మంత్రాన్ని గ్రహించి మన ప్రవర్తన మారాలి. కేవలం మంత్రాన్ని వల్లి వేసుకుంటూ కూర్చుంటే సరిపోదు. ఆ మంత్రంలో ఉన్నటువంటి భావాన్ని గ్రహించి దానికి అనుగుణంగా మనం నేర్చుకోవాలి. మీరు ఎక్కడో దూర ప్రాంతంలో ఉండేరనుకోండి, ఇప్పుడు సరే సెల్ ఫోన్లు వచ్చినాయి. ఒకప్పుడు మనకు లెటర్స్ రాసేది. నీకు పలానా వస్తువులు పదేమనైనా కుశల మంగళంగా ఉన్నావా, ఇగో పలానా వస్తువులు పలానా దగ్గర దొరుకుతాయంట, ఎన్ని తీసుకొని రావాలి నాకు పంపి అని ఒక ఉత్తరం వచ్చింది అనుకోండి. మీకు ఉదయాన్నే స్నానం చేసి విభూతిదారులు ధరించి చక్కగా పద్మాసనం వేసుకుని కూర్చొని ఆ ఉత్తరాన్ని చూసి చదివేరు అనుకో, ఒక మూడు సార్లు చదివేరు, లేదు జపం చేశారు ఆ ఉత్తరాన్ని. ఆ ఉత్తరంలో రాయబడినటువంటి వస్తువులు నీకు లభిస్తాయా? లభిస్తాయా? లభించు. ఏం చేయాలి? దాన్ని చదివిన తర్వాత దాంట్లో ఏమి వ్రాయబడినాడో దాన్ని తీసుకొని మార్కెట్కి వెళ్ళి ఆ వస్తువులన్నింటినీ కూడా సంగ్రహం చేసుకొని వారికి చేర్చాలి కదా. అంతేకాని దీన్ని రోజు ఉదయాన్నే సాయంత్రం మధ్యాహ్నం త్రిసంధ్యల్లో పారాయణం చేసేవనుకో ఆ ఉత్తరాన్ని ఏమంటారు వాడిని? కొన్ని మంత్రాలు అనుష్ఠానం చేసేటటువంటి మంత్రాలు కొన్ని ఉంటాయి వేదంలో, మరికొన్ని మంత్రాలు మనకు సూచిస్తాయి ఇలా ప్రవర్తించు నువ్వు అని. అలా ప్రవర్తించావనుకో నీ ప్రవర్తన మారుతుంది. ఈరోజు స్థితికి నీ ప్రవర్తనే కారణం. ఎవరో నిన్ను ప్రేరేపించదయ్యరు, నీ స్వభావంతో నువ్వు పనులు చేస్తుంటావు. ప్రతి వ్యక్తికి ఒక స్వభావం ఉంటుంది. ఆ స్వభావము పూర్వజనితమై ఉంటుంది.
దాని ప్రకారంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని ఆలోచిస్తుంటారు వారి జీవన విధానంలో ఉంటారు. అందరూ కూడా ఆ యొక్క స్వభావానికి అనుగుణంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. కనుక ఈరోజు నువ్వు ఇలా ఉన్నావంటే కారణం నీ ప్రయత్నము, నీ అనుష్ఠానము, నువ్వు పెరిగిన వాతావరణము, ఇవన్నీ కావచ్చు. కనుక వేదం ఏం చేస్తుంది? నీకు సూచిస్తుంది, ఇలా ప్రవర్తించు, ఇలా ప్రవర్తించినావంటే నీకు ఉత్కృష్టమైనటువంటి స్థితి కలుగుతుంది అని మనకు వేదమాత ఇక్కడ మనకు ఒక సూచన ఇస్తుంది. ఇక్కడ అప్రతిష్ఠి పాలు కాకుండా ఉండేటటువంటి దానికోసంగా ఇక్కడ చెప్తుంది. అర్థమవుతుంది? ఇక్కడ మీరు ఈ మంత్రాన్ని పరిశీలించి చూస్తే ఇక్కడ సప్తహోతారహ అన్నాడు. ఇక్కడ సప్తహోతారహ అనే పదానికి అర్థం తీసుకుంటే మనకు మనసు అనేటటువంటిది ఒకటి ఉంది. దీని అధీనంలో ఇంద్రియాలు ఉంటాయి. ఈ దీని అధీనంలో ఇంద్రియాలు ముఖ్యంగా జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఈ జ్ఞానేంద్రియాలు ఏంది? రెండు కళ్ళు, రెండు నాసికలు, రెండు చెవులు, ఒక నోరు. ఎన్ని? సప్తహ అన్నాడు. హోతారం అన్నాడు. అంటే మనసు మీద ఇవి ఆహుతులు ఇస్తుంటాయి. ఎలా? నేత్రాలు ఏం చేస్తాయి? దర్శనాహుతి ఇస్తుంటుంది. ఇప్పుడు నేత్రము చూస్తుంది, దానికి అర్థం కాదు, మనసుకు చేరేస్తుంది. మనసు తన పూర్వానుభవాన్ని తీసుకొని ఇది ఫలానా అని మనకు అక్కడ హింటిస్తుంది. ఇది కేవలము ఉపకరణం మాత్రమే. ఇంద్రియము లోపల ఉంటుంది. అది నేత్రేంద్రియం ఎవరి అధీనంలో ఉంటుంది? మనసు అధీనంలో ఉంటుంది. అర్థమవుతుంది చెప్పేది? బాగా అర్థం చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క ఇంద్రియము, ఇప్పుడు చెవులు ఉన్నాయి, శ్రవణం, ఎక్కడో ఒక శబ్దం వచ్చింది, అది నీకు అర్థం కాల, అప్పుడు పరీక్షిస్తావు ఇది ఏం శబ్దమై ఉంటుందని. మనసు దాని పూర్వానుభవాలన్నీ కూడా పరీక్షించి ఇది గంట శబ్దము లేదా ఇది ఫలానా శబ్దము అని మనకు అది హింటిస్తుంది. అంటే నువ్వు ఇచ్చేటటువంటి ఆహుతి అన్నాడు. అంటే ఆ ఇక్కడ మనకు మనసుకు మీద వేసేటటువంటి ఆహుతుల ద్వారా ఫలితం వస్తూ ఉంటుంది. అలాగే నాసికాపుటములు, గంధము, దుర్గంధాన్ని మనం పీల్చలేము, భరించలేము. అలాగే కఠిన వాక్యాలను మనం వినలేము, భయంకరమైన దృశ్యాలను చూడలేము. ఇవన్నీ ఏంది? విరుద్ధమైనటువంటి ఆహుతులు కదా. కొంతమందికి ఆనందమైన దృశ్యాన్ని చూస్తాం ఒకరికి ఉంటే మరొకటికి హింసాత్మకమైనవి చూడాలని ఉంటుంది. ఆ హింసాత్మకమైనటువంటివి చూచి వాడు నిర్ణయాలు తీసుకుంటే వాడు అప్రతిష్ట పాలవుతాడు. ఇక్కడ చెప్పటంలో ఉద్దేశం ఏంది అంటే, ఇప్పుడు చూడండి, ఒక భాషలో చెప్పాలంటే అగ్ని అన్నారు. అగ్నికి మనం ఏం చేస్తాము? స్వచ్ఛమైన ఆవు నేతితో ఆహుతులు ఇచ్చి దేవతా మంత్రాలు చదువుతూ ఆహుతులు ఇచ్చి అనుకో, ఆ ఫలితం వేరేగా ఉంటుంది. అలాగే కాకుండా దాంట్లో దుర్గంధపూరితమైనటువంటివి వెయ్యకూడనటువంటివి వేస్తే ఏమవుతుంది? యజ్ఞము భ్రష్టు పడుతుంది. అలాగే ఇక్కడ భ్రష్టు పట్టడమే అప్రతిష్ట పాలు కాబట్టి.
అర్థమవుతుందా? అలాగే ఈ యొక్క నోరుంది, ఇది ఏం చేస్తుంది? మంచినే మాట్లాడుతుంది. ఈ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. దుర్భాషలాడనటువంటి నోరే అందమైనటువంటి వాక్యాలను పలకగలుగుతుంది. ఇది ఈ మొత్తం కలుపుకొని ఈ ఏడు ఆహుతులు మనసు మీద సమర్పిస్తుంటే ఆ ఆహుతులను బట్టే మన యొక్క ప్రవర్తన కూడా ఉంటుంది. మనకు మంచి వాక్యాలు విన్నాము, మంచిగా విని విన్న తర్వాత సరిపోదండి, ఆచరణలో పెట్టాలి. అయ్యో ఇతరులకు దుఃఖం కలిగించకూడదు అని మంచి వాక్యాన్ని విన్నావు నువ్వు, ఏం చేయాలి వెంటనే? ఇతరులకు మంచి, ఇతరులకు మనం దూషించకూడదు, ఇతరులను మనం దూషించకూడదు, ఇతరులు మనం దూషించకూడదు జపం చేశామనుకో ఏమవుతుంది దానివల్ల? అనుష్ఠానం చెయ్యాలి. అనుష్ఠానం అంటే ఏమిటి? ఇక ఈ రోడ్డు నుంచి నేను ఎవరిని దూషించను. అలాగే ఈ పంచేంద్రియముల యొక్క స్థితిని బట్టే, జ్ఞానేంద్రియాలు స్థితిని బట్టే మనకు కర్మేంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? అందుకని పైన పేర్కొన్నటువంటి ఈ యొక్క ఆహుతులన్నీ కూడా శుద్ధమైనటువంటివి ఆహుతులైననుకో మానవుడి యొక్క ప్రతిష్ట నిరంతరం పెరుగుతుంది. అంటే ఒక సత్ప్రవర్తన గురించి ఇక్కడ మనకు చేస్తూ ఉన్నారు. అలా సత్ప్రవర్తన వల్ల ఏమవుతుంది? ఇప్పుడు నోరుంది, పౌష్టిక ఆహారం, మంచి ఆహారం గ్రహించావు, సాత్వికమైన ఆహారం గ్రహించావు, దానివల్ల ఏమవుతుంది? పౌష్టికం, బలం చేకూరుతుంది, అజ్ఞానం నశించిపోతుంది, అంతమవుతుంది. జ్ఞాన విజ్ఞానం తెలుసుకోవటం. ఇప్పుడు జ్ఞానం అంటే ఏంది? తెలుసుకోవటం. విజ్ఞానం అంటే అనుభవించటం. ఈ జ్ఞాన విజ్ఞానాల వల్ల ఏమవుతుంది? విద్య వికసిస్తుంది. కనుక ఇక్కడ వేదమాత ఏం చెప్తుంది? నువ్వు సత్ప్రవర్తన కలిగి ఉండాలి అంటే నీ యొక్క జ్ఞానేంద్రియాలని సరిగా ఉపయోగించుకో అని మనకు ఇక్కడ సూచిస్తుంది. జ్ఞానేంద్రియ కదండి, శబ్ద స్పర్శ రూప రసగంధములైనటువంటి ఈ పంచ వీటిని వీటి కోసమే మానవుడు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనం ఎతికేటటువంటి ఆనందాలన్నీ కూడా ఈ ఐదే, ఆరోది లేదు. అర్థమవుతుంది? కనుక వీటి ప్రవర్తన మార్చుకో. మార్చుకున్నామంటే నువ్వు అప్రతిష్ట పాలు కావు, నీ ప్రతిష్ట పెరుగుతూ ఉంటుంది అని మనకి ఈ మంత్రం యొక్క ఉద్దేశాన్ని చెప్తుంది. వేద మంత్రాల గురించి కొన్ని నేను వివరిస్తున్నాను. ముఖ్యంగా అంటే ఎక్కువ చెప్పనండి నేను, ఏదో నాలుగు విషయాలు ముఖ్యమైన మీకు సంబంధితమైనటువంటి మాత్రమే చెప్తాను. అవి కూడా వినేటటువంటి వారు అతి స్వల్పంగా ఉన్నారని నాకు తెలుసు. ఎందుకంటే చూడరు ఇట్లాంటివి. ఈ ప్రపంచమంతా రంగుల ప్రపంచంలో నాట్యమాడుతూ ఉంది. ఏం యూట్యూబ్ చూసినా సుఖాని కోసం ఏం చెప్తారు, బాధలు తీరిపోయేదానికి ఏదైనా చెప్తారా ఇనే అన్వేషణలు ఉంటాయి. కానీ నీ ప్రవర్తన మార్చుకున్నావనుకో, నీకు మానవుడికి బుద్ధి అనేది ఒకటి ఇచ్చినాడు, ఒక విషయాన్ని పరిశీలించేటటువంటి వివేకం నీకు ఇచ్చినాడు. ఇది మంచా ఇది చెడ్డా అనేటటువంటిది నీకు పరమాత్మ ప్రసాదించినాడు. ఒక చెడు కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మ చెప్తుంది ఇది తప్పు అని, దాని స్వల్పంగా ఉంటుంది దాని వాయిస్, దాన్ని నువ్వు పక్కన పెడతావు, ఏ ఏం కాదులే కానీ చెయ్యి అంటావు, తర్వాత బాధపడతావు. కనుక మన బాధలకు కారణం మనమే. ఎవరో వల్ల మనకు బాధ లభించింది అనుకుంటే పొరపాటు. నీ కర్మకు నీవే కర్తవు, భోక్తవు కూడా. కనుక ఇంద్రియములను వశమంచుకొని మానవుడి యొక్క ప్రవర్తన ఆనందంగా గడిచిందనుకో, వాడు కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లుతాడు అని మనకు ఈ యొక్క మంత్రార్థం చెప్తుంది. ఇది జపం చేసే మంత్రం కాదు. మీ ప్రవర్తన గురించి, అంటే మీ ప్రవర్తన అనేది కాదు, అందరి ప్రవర్తన, నా ప్రవర్తన కూడా అనుకోండి, అందరి ప్రవర్తన ఎలా ఉండాలి, మనకి ఎలా ప్రతిష్ట నెలకొల్తుంది, మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని మన యొక్క స్థితిని మనం మార్చుకోవాలి, అది నీ చేతిలో ఉంది అని మనకు వేదమాత ఇక్కడ మనకు బలంగా చెప్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించినట్లయితే మనము అక్షయమైనటువంటి ప్రతిష్టను చేకూరుకుంటాం. మహర్షులంతా చేసింది ఇదేనండి. వాళ్ళు ఏం చేశారు? నిరంతరము పరమాత్మను ధ్యానించినారు, పరమాత్మను స్మరించినారు, పరమాత్మను స్తుతించినారు, పరమాత్మను దర్శించినారు. ఈ పంచేంద్రియాలు అంటే ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారానే వాళ్ళు వీటిని సరిగా ఉపయోగించుకున్నారు కాబట్టి వాళ్ళు ఉత్కృష్టమైనటువంటి ప్రతిష్టను వాళ్ళు చేకూరుకున్నారు. కాలం గడిచిపోయినా, యుగాలు గడిచిపోయినా ఆ పుణ్యాత్ములకు మనం ఇప్పుడు తలుచుకున్నప్పుడు ఓ నమస్కారం చేయగలుగుతున్నామంటే కారణం ఏంది? వారి ఇంద్రియములను వారు సక్రమంగా నడిపినారు అని మనం గుర్తుంచుకోవాలి. కనుక ఈ విషయాన్ని గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.